పుడుతూ ఉంటాయి. మనం ఇక్కడే ఉంటాం. 2026, 27, 28 అంటూ ఎన్నో ఫ్యూచర్ ప్లాన్స్ ఉంటాయి. రేపు ఏం చేయాలి, మధ్యాహ్నం ఏం చేయాలి, రాత్రి ఏం చేయాలి, అది కొన్ని ప్లాన్స్ అన్నమాట. ఒకవేళ ఏదైనా రోగం వచ్చిందనుకోండి, ఒకవేళ ఈ రోగం తగ్గకపోతే, ఇది అలాంటి దానికి దారి తీస్తే, ఇది భయంకరమైన వ్యాధి అయితే అంటూ మనం ఎక్కడే ఉంటాం. కానీ ఆలోచనలు ఎక్కడికో వెళ్ళిపోతాయి. నేను అప్పుడప్పుడు కూడా పిల్లలకి తరగతి గదిలో మాట చెప్తూ ఉంటాను, ఇక్కడే ఉన్నారా అని. అందరూ అక్కడే ఉన్నారు, అందరూ అక్కడే ఉంటారు. కానీ అలా వింటున్నట్టు ఉంటారు. అప్పుడే వాళ్ళ మనసు మెట్టులు దిగి కిందకి వెళ్ళిపోయి అవసరమైతే కాంప్లెక్స్ కూడా వెళ్ళిపోద్ది. ఆలోచించండి, ఆలోచనలు ఫ్రీ ఆఫ్ కాస్ట్, దానికి ఏమీ వెలలేదు, దానికి లెక్కలేదు. అందుకే మనుషులు హృదయంలో ఎన్నో అనేకమైన ఆలోచనలు పుడతాయి, అనేకమైనవి. దేవుడు నన్ను కాపాడుతున్నాడు అనే ఆలోచన తప్ప, నేనే బ్రతుకుతున్నాను, లక్కీగా నాకేదో కలిసి వచ్చింది, లక్కీగా నాకు పిల్లలు పుట్టారు, ఏంటి లక్కీగానా? ఏమంటే ఆ లక్కీ ప్లేస్లో దేవుడని పెట్టండి. దేవుడే నాకు కుటుంబాన్ని ఇచ్చాడు, ఎంత చక్కగా ఉంది. కానీ నోరు విప్పితే అదృష్టం. అది ఎక్కడ ఉంటుంది చెప్పండి, కొనుక్కొద్దాం. ఎక్కడైనా దొరుకుతుందా? ఎక్కడైనా అమ్ముతున్నారా? కానీ ఆ పదం వచ్చి యాడయింది. ఎలాంటి పదం పోయిందో తెలుసా? మహనీయుడైన దేవుని పేరు కనుమరుగైపోయింది. కనపడని పేరు ఒకటి వచ్చి పడింది. వాడొద్దది. అది కాదు నన్ను కాపాడింది, అది కాదు నన్ను నడిపించింది, ఈ అనుకూలత కలిగించడానికి కారణం అవేవి కాదు. Answer please. దేవుడు. మనుషుల ఆలోచనలు ఎన్నో, మనసులో ఎన్నో ఆలోచనలు పుడతాయి, చాలా ఆలోచనలు పుడతాయి. అప్పుడు అంటున్నారు దేవుడు, యెహోవా యొక్క తీర్మానమే స్థిరము అన్నారు. ఆయన చేసిందే అవుతుంది. అది అర్థం చేసుకోలేక ఎన్నో ఆలోచనలు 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 అంటూ వెళ్ళిపోతున్నాం. అందుకే ఈ రోజుల్లో డాక్టర్లు కూడా మొదట ఏం మెడిసిన్ రాయాలో అనట్లేదు, మొదట ఏది ఆలోచించకంటున్నారు. ఏం చెప్పాలి? మొదట ప్రిస్క్రిప్షన్ వాళ్ళు రాసే మెడిసిన్ ఏంటో తెలుసా? ముందు ఏం ఆలోచించకండి, ప్రశాంతంగా ఉండండి. అలా లేకపోతే ఆలోచనలు పెరిగిపోతాయి, నిద్ర లేమి, నిద్ర సరిగా రాదు, లేని అనారోగ్యం వెంటాడుతుంది, మంచి ఆరోగ్యాన్ని కోల్పోతాం. ఒక్క ఆలోచన ఆలోచన ఏమండి, నిన్న ఆలోచనలు చేసాం, దేవుడు నిర్ణయించిన దాన్ని మార్చగలమా? తెల్లవార్లు ఆలోచించామండి, ఆలోచించాం, ఏం సాధించాము అంటే ఏమీ సాధించలేదు. దేవుడు అది చెప్పారు. అందుకేనండి ఈరోజు విలువైన మాటలు అన్నాం.
నిజమేనా? నేను నాకు ఇచ్చిన సమయమే తక్కువ అంటే ఆ సమయంలో ఆలోచనలకు పెట్టానా? ఇంతకీ ఆలోచనల వల్ల ఉపయోగం ఏదైనా ఉందా? అందుకే ఏం జరిగినా నా దేవుని చిత్తము అనడం ఎంత ఉత్తమమో చూడండి. ఏం జరిగినా ఏం ఆపుతాం మనం? మనిషి దేన్ని ఆపగలడు? మనిషి దేనికి భిన్నంగా పని చేయగలడు? ప్రకృతిలో జరుగుతున్న మార్పుల్నే మనిషి ఆపలేడు. ఏం చేయగలడు చెప్పండి? దేవుడిస్తే, అనుకూలత ఇస్తే బ్రతకగలం తప్ప మనం ఏమీ చేయలేం. చక్కగా గాలేస్తుంది, అనుభవిస్తున్నాము. దేవుడిచ్చాడు అనాలి తప్ప ఆ గాలి తీవ్రత పెరిగితే మనం ఎవరు ఆపలేం. తగ్గితే బాగుండు అనుకుంటాం, బాగుండును. ఇంకా పెరిగిందనుకోండి, అమ్మో భయంకరంగా ఉందంటాం. ఇంకా పెరిగిందనుకోండి, ఆ నష్టాన్ని చూసి భయపడిపోతాం. అప్పుడు దేవుడు గుర్తొస్తాడు, అయ్యా కనికరించండి అనిపిస్తుంది. ఇదిగో ఎన్నో ఆలోచనలు పుడుతున్నాయి, కానీ దేవుడు చెప్పింది స్థిరం. అందుకే దేవుడు మనకి నేర్పిస్తున్నాడు భవిష్యత్తుని. అందుకే ఇంత మంచి మాటలను దేవుడు మనకి నేర్పిస్తున్నాడు. నువ్వెన్ని చేసినావి వ్యర్థము. చూడండి ఆ మాటను మరలా కీర్తనల గ్రంథం 94వ అధ్యాయం, త్వరగానే చెప్తాను. కీర్తనల గ్రంథము 94వ అధ్యాయము 11వ వచనం, నరుల ఆలోచనలు వ్యర్థము అన్నారు. అంతే అయిపోయింది. నరుల ఆలోచనలు వ్యర్థం. ఇక నుంచి మనం ఆలోచించొద్దు. అలాగని చెప్పి ఏమండి ఆలోచించకూడదా, నా పిల్లల భవిష్యత్తు ఆలోచించకూడదా? ఇది కాదండి. వ్యర్థమైన వాటి కోసం దేవుడు కాపాడుతుంటే కాదు కాదు నన్నేదో కాపాడుతుందన్నట్టు, నేను నా శక్తితోనే నడుస్తున్నానన్నట్టు, దేవుని ప్రమేయం లేదు అని మన దినాన్ని ప్రారంభిస్తున్నామంటే ప్రియులారా, మనం చాలా తప్పు చేస్తున్నామన్న సంగతి అర్థం కావాలి. ఒకరోజు ఉదయాన్ని చూడడం అంటే మాటలేం కాదండి, మాటలేం కాదు. ఎన్ని ఉదయాలు చూడలేదు మనం. అలాంటప్పుడు రేపు ఉదయాన్ని చూడగలమా అన్నైనా గ్యారంటీ ఉందండి? ఉందండి అందరికీ? లేదండి. ప్రస్తుతానికి 21 మన చేతుల్లో ఉంది దేవుని కృపను బట్టి. మరలా రేపటి దినం అనేది దేవుడు ఇవ్వాలి. మరలా నిద్ర నుంచి మేల్కోవాలి అంటే దేవుడు ఇవ్వాలి, ఆయనే కనికరం చూపించాలి. ఏమంటే ప్రతి క్షణం ఆయన కాపాడుతుంటే మన ఆలోచనలు మారిపోయాయి ప్రియమైన వారలారా. వ్యర్థమైన ఆలోచనలు వచ్చాయి, దానిని బట్టి అనుకుంటున్నాం. అసలు చాలా వ్యత్యాసం ఉంది. దేవుని ఆలోచనలు వేరు, మన ఆలోచనలు వేరు. మరలా ఆ రిఫరెన్స్ కూడా చూపిస్తాను చూడండి. యెషయా గ్రంథం 55వ అధ్యాయము, యెషయా గ్రంథము 55వ అధ్యాయము 8 మరియు 9 వచనాలు చూడగలిగితే, నా తలంపులు ఆ మీ తలంపుల వంటివి కాదు ఆలోచనలు.
నా ఆలోచనలు మీ ఆలోచన లాంటివి కావు అన్నారు. అవునా కాదా? అవును, కావు కావు. దేవుని ఆలోచనలు వేరు, మన ఆలోచనలు వేరు. ఇంకా మీ త్రోవలు నా త్రోవలు వంటివి కావు. ఇదే యెహోవా వాక్కు. దేవుడు చెప్తున్నాడు. అసలు నో సిమిలారిటీ అన్నమాట. ఎక్కడా పొందికొండదు, పోలిక ఎక్కడా ఉండదు, పూర్తిగా భిన్నం. మీ తలంపులు వేరు, నా తలంపులు వేరు. మీ ఆలోచనలు వేరు, నా ఆలోచనలు వేరు. నీ మార్గాలు వేరు, నా మార్గాలు వేరు. ఇప్పుడు ఆయన మార్గంలో ఉంచడానికి దేవుడు మనకి ఈ అవకాశం ఇచ్చాడు. ఇప్పుడు ఎంత వేరు అంటే సరిపోతుందా? వేరు అంటే ఎంతో చెప్తున్నారు చూడండి ఆయన కొలతలు. ఆకాశములు అన్నారు. అంటే చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఆ ఉదాహరణ చెబుతున్నప్పుడు మనిషికి అర్థం కావాలి. ఒకవేళ చదువుతో సంబంధం లేదు, ఎవరికైనా అర్థం కావాలన్నది దేవుని మనసు. అందరికీ అర్థం కావాలి. ఎందుకంటే చదువు ఉన్నా ఆయన పిల్లలమే, చదువు లేకపోయినా ఆయన పిల్లలమే, ఆరోగ్యం ఉన్నా ఆయన పిల్లలమే, లేకపోయినా ఆయన పిల్లలమే, ఇక్కడ వృద్ధులైనా ఆయన పిల్లలే. ఎవరండి? అందరూ ఆయన చేత పుట్టింపబడిన వారము. అందుకే ఆయన ఏమంటున్నారంటే అందరికీ పరిచయమైన విషయాన్ని చెప్పి మీకు నాకు ఎంత వ్యత్యాసం ఉందో చెప్పాలనుకున్నాడు. అందుకే మొదట ఆకాశం అన్నారు. వెంటనే పైకి చూసాం, అవును ఆకాశం ఉంది. వెంటనే భూమి అన్నారు, భూమి కూడా ఉంది. ఇప్పుడు ఈ రెండిటి మధ్య ఎత్తు చెబుతున్నాడు ఆయన. అది లెక్క. ఎత్తు ఎంత? ఎంత అండం తప్ప ఎంత అనేవాళ్ళు ఇంకా ఎవరు లేరు. ఎంత అంటే ఎంతో, ఇంకా బాగానే ఉంది అది కూడా. ఎంతో, ఎన్ని కిలోమీటర్లు తెలీదు, ఎంత ఎత్తు ఇప్పటికీ తెలీదు. కానీ ఏమనుకుంటున్నాం, అమ్మో చాలా సాంకేతికత, టెక్నాలజీ వచ్చింది, చాలా కనిపెట్టగలుగుతున్నాం, చాలా దూరం ప్రయాణం చేయగలుగుతున్నాం, ఎన్నో సాధించామనుకుంటున్నాం. ఇంకా ఏమి సాధించలేదు. దేవుడు అడుగుతున్న ప్రశ్నకి ఇప్పటికీ సమాధానం చెప్పేవాళ్ళు లేరు. మరి ఏమి సాధించారు? ఏమీ లేదు. మీకు నాకు వ్యత్యాసము, మీ ఆలోచనలకు నా ఆలోచనలకు ఉన్న వ్యత్యాసం చెప్పాలంటే మొదట భూమికి ఆకాశానికి మధ్య ఉన్న దూరం తెలియాలి, ఎంత ఎత్తో తెలియాలి. అది ఎంత ఎత్తో అంటే ఎవరికైనా సరే అప్రాక్సిమేట్గా, లేకపోతే కరెక్ట్ ఫిగర్ తెలియకపోవచ్చు, కానీ నిజానికి ఒక్కటి తెలుసు, చాలా దూరం అని తెలుసు. అలా ఎందుకు తెలుసు అంటే, ఇదిగో చాలా పెద్ద పెద్ద ఆకారం పరిమాణం కలిగినటువంటి నక్షత్రాలు ఇప్పుడు ఎలా కనబడుతున్నాయి? చిన్న చుక్క మాదిరి కనబడుతున్నాయి. కొన్ని అయితే కనబడి కనబడినట్టు ఉంటాయి. అలా కనబడినంత మాత్రాన లైటింగ్ తక్కువ ఉన్నది చిన్నది ఇది పెద్దదని ఏమనడానికి లేదు. అన్నీ చాలా పెద్దవే, చాలా చాలా పెద్దవి ఉన్నాయి ఆకాశంలో.
అలాంటప్పుడు అంత పెద్ద ఆకాశం, ఇక్కడ భూమి ఉంది, ఈ మధ్య ఉన్న ఎత్తు ఎంతో అంత డిఫరెన్స్ ఉంది ఈరోజు మనుషులు వాళ్ళ ఆలోచనలకు. మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి అన్నారు. అంటే మన ఆలోచనలు అన్నీ కూడా ఎన్ని ఆలోచన చేసినా ఎలా ఉంటాయో తెలుసా? చాలా దూరంగా ఉంటాయి దేవునికి, చాలా దూరంగా ఉంటాయి. ఇలాంటి ఆలోచనలు చేసి ఈరోజు మనుషులు దేవుణ్ణి మర్చిపోతున్నారు. దేవునికి కేటాయించాల్సిన సమయాన్ని విడిచిపెడుతున్నారు, ఇవ్వాల్సిన కష్టాన్ని దొంగలిస్తున్నారు. కానీ వాళ్ళ జీవితాలు బాగోవాలని మాత్రం కోరుకుంటున్నారు. ఏంటంటే న్యాయమా ఇది? ఎంత దారుణాతి దారుణంగా మనుషులు మాట్లాడుతున్నారో తెలుసా? యెహోవాయే, మొదట ఏం మాట్లాడాను? యెహోవాయే నన్ను కాపాడేవాడు. ఆ స్థానంలో కాపాడబడుతున్న మనిషి కాపాడుతుంది దేవుడు కాదనుకున్నాడు. అందుకే సాక్షాత్తు యేసుక్రీస్తు వారు ఒక ఉదాహరణ చెప్పడం జరిగింది. చెప్తాను చూడండి. ఒక మనిషి ఆలోచన దేవుని ఆలోచన కంటే ఎంత దూరంగా ఉంటుందో, ఎలాంటి ఆలోచనతో మనిషి వెళ్ళిపోతున్నాడో మనకు అర్థమవుతుంది చూడండి. లూకా సువార్త 12వ అధ్యాయము, లూకా సువార్త 12వ అధ్యాయము అందరూ తెరిచి చూడాలి. 12వ అధ్యాయము. ఈ రెఫరెన్స్ మనం చదివేటప్పుడు జ్ఞాపకం ఉంచుకోవాల్సిన మాట ఏంటో తెలుసా? ఒక మనిషి ఆలోచన ఎంత దూరంగా ఉందో చూడండి. దేవునికి ఎంత వ్యతిరేకంగా ఆలోచిస్తున్నాడో ఆలోచించాలి ఇక్కడ. ఇది ఒక మనిషి 12వ అధ్యాయం 16వ వచనంలో ఒక ఉపమానాన్ని చెబుతూ మరియు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పారు. ఇది ఈ మాట చెబుతున్నాను చూడండి, మీకు అర్థమవుతుంది ఎంత వ్యత్యాసం ఉందో ఈరోజు మీకు అర్థమవుతుంది. ఒకవేళ ఇదే ఆలోచనలు చేస్తే మనం కూడా అలాంటి వాళ్ళమే. ఎంతమంది అండి ఈరోజు దేవుడంటే భయం లేదు, దేవుని గూర్చిన ఆలోచన లేదు, దేవుడన్న పదమే లేదండి. అవసరమైతే మనుషులకు ఈ దేవుడు అనే పదాన్ని ఇచ్చేస్తున్నారు. బాగా వాడుకునే పదం అయింది. చివరికి దేవుణ్ణి వాడుకునే టైప్ మనుషులైపోయారు. దేవుని కొరకు వాడబడాల్సిన వాడు దేవుడు పేరుని దేవుణ్ణి వాడుకుంటున్నాడు. దేవుని స్థానంలో మరొకరిని పెడుతున్నారు. ఈరోజు ఈ మనిషి చూడండి ఆలోచన, ఎలాంటి ఆలోచన కలిగి ఉన్నాడు అంటే, ఇదిగో ఒక మనిషి ఉన్నాడు అని ఉదాహరణ చెప్తున్నారు చూడండి. ఒక ధనవంతుని భూమి సమృద్ధిగా పండింది. చక్కదే, మంచిదే కదండి అది. భూమి చక్కగా పండింది. ఎప్పుడు ప్రతి సంవత్సరం పండుతున్న పంట కంటే దిగుబడి చాలా ఎక్కువ వచ్చింది.
అర్థమవుతున్నాయి కదండి, ఇందులో అర్థం కానిది ఏముంది? ఒక ధనవంతుడున్నాడు, తనకి భూమి ఉంది, పంట బాగా పండింది, సమృద్ధిగా పండింది. అప్పుడు అతడు పండిన తర్వాత అతడు నా పంట సమకూర్చుకొనుటకు నాకు స్థలం చాలదు. ఐడియా వచ్చిందండి ఈయనకి. పంట చాలా ఎక్కువ కనబడుతుంది, దాచిపెట్టడానికి ఏమో గోడౌన్స్ తక్కువ ఉన్నాయి, నిల్వ చేసే ప్లేస్ తక్కువ ఉంది, నిల్వ చేసే ప్లేస్ కన్నా దిగుబడి ఎక్కువ ఉంది. ఆ మాత్రం తెలీదా? వెంటనే ఏమనుకుంటాడు? అమ్మో ఇదేమీ సరిపోయాలే లేదు, కనుక నేనేమి చేతునని తనలో తాను ఆలోచించుకున్నాడు. ఏం చేయాలి? పండించిన దేవుణ్ణి పక్కన పెట్టేశాడు, పంటను చూశాడు, ప్లేస్ చూశాడు, పంటను ప్లేస్ను చూసుకున్నాడు. ఇది సరిపోదు, this place is not sufficient, ఇది సరిపడినంత కాదు. మరి నేను ఏం చేయాలి? మరి విడిచిపెట్టాలా? లేదు. అందుకే ఆలోచించుకున్నాడండి. చాలా ఆలోచనలు ఉంటాయి కదా, ఆలోచించుకుని నేను ఎలాగ చేతును అంటే ఒక ఐడియా వచ్చింది అప్పటికి. ఆలోచించగా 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 చివరికి ఒక ఐడియా వచ్చింది. అలా చేస్తాను అన్నాడు. ఎలా? అలా వచ్చిన ఆలోచన ప్రకారంగా ఎలా చేస్తానంటే నా కొట్లు విప్పేస్తాను మొదట. చిన్నవి కదా ఇవి, ఇప్పటి వరకు సరిపోయినాయి కానీ ఇక నుంచి సరిపడేలా లేవు, వెంటనే విప్పేయాలి, వాటికంటే గొప్ప వాటిని కట్టించాలి, అందులో నా ధాన్యం అంతటిని నా ఆస్తిని సమకూర్చుకోవాలి. బాగుందండి అక్కడ వరకు. ఇందులో మనం తప్పు పట్టడానికి ఏమీ లేదు, ఎక్కువ వచ్చింది, బాగానే ఉంది. ఏమండి, దేవుడనే ప్రస్తావన లేదు, అది నిజంగా నేరం. ఒకవేళ ఒక మనిషి తనకున్నటువంటి దానిని నిల్వ చేసుకోవడానికై కొట్లు విప్పాలనుకున్నాడు, సమకూర్చుకోవాలనుకున్నాడు, ఇవన్నీ బాగానే కనపడుతున్నాయి. చూడండి ఏమని మాట్లాడుతున్నాడు ఆ మనిషి. వస్తున్న పంటను దాచిపెట్టుకోవాలని ఆలోచన వచ్చింది, కొట్లు విప్పితేనే కానీ అది సరిపడదన్న ఆలోచన వచ్చింది, అక్కడ ఉన్న వాటిని అన్నిటినీ ఇక్కడ కూర్చుకోవాలన్న ఆలోచన వచ్చింది, ఇంకా ఒక దౌర్భాగ్యమైన ఆలోచన కూడా వచ్చింది. అదేంటో చూడండి. ఇప్పుడు నా ప్రాణంతో మాట్లాడుకుంటున్నాడు. ప్రాణంతో మాట్లాడుకుంటే ఎప్పుడైనా మాట్లాడారా? ప్రాణంతో మాట్లాడుకుంటున్నాడు. ఎందుకంటే అలా చూస్తే ధాన్యం, అలా చూస్తే ఆస్తి, అలా చూస్తే ఇలా ఇలా కనబడుతున్నప్పుడు మన చేష్టలు కూడా ఇలాగే ఉంటాయి. బాగా పర్సు నిండుగా ఉందనుకోండి, ఏమండి ఫోన్పేలో కౌంట్ ఎక్కువ ఉందనుకోండి, అప్పుడు ఏముంటాయి? మాటలు మారతాయి. ఎప్పుడైతే తగ్గిపోతుందో అప్పుడు మాటలు మరలా నేల మీదకి వచ్చేస్తాయి. లేకపోతే ఇలా అంటారు కదా సామెతలు, పైకి వెళ్ళిపోతాయి అంటారు. వెళ్ళిపోవడం అంటే మారిపోతాయి, అన్నీ మారిపోతాయి. ఎందుకంటే పాకెట్ కొంచెం గట్టిగానే ఉంది.
అన్నీ చూసుకున్న తర్వాత ఇతని ఆలోచనలు చూడండి. ప్రాణంతో అంటున్నాడు, ప్రాణంతో మాట్లాడుకుంటున్నాడు. ప్రాణమా ఏంటి? అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి సమకూర్చబడి ఉన్నది. నీకు తెలుసో లేదో, మీకు తెలుసో లేదో జాగ్రత్తగా అబ్జర్వ్ చేయి. ఆల్మోస్ట్ చాలా సంవత్సరాలకి సరిపడిన ఆస్తి ఉంది, అంతా పంట సమకూర్చబడింది, విస్తారమైన ఆస్తి ఉంది. నీకు తెలుసో లేదో అంది. దానికి తెలుసో లేదో కానీ మీకు తెలియడం కోసం చెప్తున్నారు, చాలా ఆస్తిని సమకూర్చాను. సుఖించు, తిను. ఈసారి నువ్వేం చేయాలి తెలుసా? సుఖమే ఉండాలి, తినాలి, నువ్వు తాగాలి, సంతోషించాలి అని చెప్పారు. అయిపోయింది. తర్వాత మాటలు నేను చెప్పట్లేదు. వెర్రివాడా అని ప్రశ్నించడానికి అది ఎంత వెర్రితనమో చెప్పడమే ఈరోజు ఉద్దేశం. ఎంత వెర్రి ఆలోచనో చూడండి. ఏమండి, కట్టుకోవడం తప్ప కాదు కాదు, కూర్చుకోవడం తప్ప కాదు కాదు, కొట్లు విప్పి వాటిని అంతటినీ సమకూర్చుకోవడం తప్ప అది కూడా కాదు. కానీ అతని ఆలోచన చూడండి, ఎలాంటి ఆలోచన అంటే ఒక వెర్రి ఆలోచన అతనిలోకి వచ్చింది. అదేంటో చూడండి, ఆస్తి ఉంది, అన్నీ ఉన్నాయి, సుఖించు, తాగు, సంతోషించమని చెప్పడం జరిగింది. అదేంటి అసలు ప్రాణంతో అంటున్నాడు కదా, ఆస్తుంది ఆస్తుంది, సింపుల్గా చెప్తున్నాను, సుఖించు అంటే డబ్బు ఉంటే సుఖం ఉంటుంది అన్నాడు. అది నేను చెప్తున్నాను అంతే కదా. దీని అంతర్ కాంటెక్స్ట్ యొక్క ఫైనల్ రిజల్ట్ ఏంటి అని అంటే, ఇదిగో అన్నీ ఉన్నాయి, ఇంక నీకు సుఖమే. అంటే డబ్బులుంటే చాలు సుఖం ఉంటుంది, అంతేనా అన్నారు? కరెక్ట్ అండి. అయితే డబ్బులుంటే సుఖం ఉంటుంది అనుకోవడం రైటా రాంగా? Absolutely wrong. అలా అయితే డబ్బులు ఉన్న వాళ్ళు చాలామంది కరోనాలో సర్దేసుకున్నారు, వెళ్ళిపోయారు. డబ్బులు లేక కాదు, ఏమీ లేనోళ్ళు ఇదిగో మిగిలిపోయాం మనం, అంతే కదండి. ఏ రోజైనా వెళ్ళి ఇలాగా బస్తాలు తీసుకుని వెళ్ళి కనీసం బెడ్ ఇవ్వండి, వెంటిలేటర్ మీద ఛాన్స్ ఇవ్వండి, ఆక్సిజన్ సిలిండర్ ఇవ్వండి అని అన్నారండి. విన్నాం తప్ప మనం వెళ్ళలేదు. ఇక నేనంటే లేకపోతే అన్నయ్య గారంటే మరొకరంటే అప్పుడప్పుడు హాస్పిటల్కి వెళ్ళాం కనుక సిచ్యువేషన్ చూసాం తప్ప కొద్దిమందికి అయితే ఆ కరోనా ఎలా వచ్చిందో ఎలా పోయిందో కూడా తెలీదు. ఇప్పుడు డబ్బా మనల్ని కాపాడింది, ఆస్తా మనల్ని సుఖాన్ని ఇచ్చింది. అంటే ఆస్తి ఉంటే చాలు సుఖపడుతావన్న ఒక వెర్రి ఆలోచన కలిగి ఉన్నాడు మనిషి. ఆలోచనలు చూడండి ఎలా మారిపోయాయో. మొదట నేను జ్ఞాపకం చేసిన మాట, యెహోవాయే నన్ను కాపాడువాడు, ఆ స్థితి నుంచి ధనం నన్ను కాపాడుతుందన్న స్థితికి వచ్చాడు.
అదే అది రాంగ్. ఏంటో తెలుసా? ఆ లింక్ రాంగ్. అది ఆ లింక్ రాంగ్. ఆస్తి సమకూర్చితే సుఖించలేం. ఆస్తి వలన లేదా ఇదిగో డబ్బు వలన సుఖం కాదు, డబ్బు వలన ప్రశాంతత ఉండదు, దానితో సాధ్యం కాదు. అర్థం కావాలి మనకి. అలాగే సాధ్యమేమోననుకుని ఈరోజు పొట్ట చేతి పట్టుకుని వెళ్ళిపోతున్న వాళ్ళు కొందరైతే, ఇదిగో దేవుడు అవసరం లేదు, ఇంకేది అక్కర్లేదు, ఈ సమయం కాస్త పని మీద పెడితే, ఈ సమయం కాస్త లంచాల మీద పెడితే, ఈ సమయం కాస్త మోసకరమైన కార్యాల మీద పెడితే మరింత సంపాదించుకోవచ్చు, సుఖపడవచ్చు అనుకుంటున్నారు. బాగా ఆలోచించండి, ఎవ్వరూ సుఖపడినట్టుగా ఎక్కడా లేదు. నేను ఇప్పుడు ఎవరిని అడగట్లేదు, కానీ మీ జీవితాలు ఒకసారి ప్రశ్నించుకుని చూడండి, మీ అనుభవాలు జ్ఞాపకం చేసుకుని చూడండి. మన కళ్ళ ముందే అన్యాయస్తుడు ఏ రోజు ఎదిగినట్టు, సుఖపడినట్టు, చక్కగా వారి కుటుంబం పిల్లలు అందరూ బాగున్నట్టు ఎక్కడా ఉండదు, ఉండదంతే. ఇంకా అవసరమైతే అనలైజ్ చేయండి, మీరే విశ్లేషించండి, ఆలోచించండి. ఇదిగో ఇతను చెప్పిన లింక్ రాంగ్. అది ఎందుకు రాంగో తెలుసా? ఇదిగో ఆస్తుంటే ప్రాణం సుఖపడిపోవడం అన్నకి అవకాశం లేదు. కారణం, ప్రాణమే పోతే ఏం చేస్తాం? ఏం చేయలేం కదా. దాని గురించి చూడండి ఏమని చెప్తున్నారు. మత్తయి సువార్త 6వ అధ్యాయము 25వ వచనంలో చివరి మాటను చూస్తే అర్థమవుతుంది చూడండి. 6వ అధ్యాయము 25వ వచనంలో చివరి మాటను చూడగలిగితే, 6వ అధ్యాయము 25వ వచనము చివరి మాట, ఆహారం కంటే ప్రాణం కదా ముందు, ప్రాణం కదా. అన్నీ సంపాదించాను, సమకూర్చాను, ఇదిగో చాలా వరకు ధనధాన్యాలు ఉన్నాయి, చాలా వరకు సమకూర్చాను, ధాన్యం చాలా కంప్లీట్గా మన దగ్గర ఉంది, ఆస్తిపాస్తులు ఉన్నాయి, నువ్వెంతన్నా తినొచ్చంటే తినడానికి ప్రాణం ఇది, తినడానికి ప్రాణం ఏదండి? ప్రాణం ఉంటే ఆ తినేదానికి అందం తప్ప తిన్నదాన్ని తీసుకుని వచ్చి ప్రాణం లేకపోతే ఏం తింటుంది అన్నారు. ఇంకా అర్థం కాకపోతే రెండో మాట అర్థమవుతుంది చూడండి. వస్త్రం కంటే ఎన్నో బట్టలు ఉన్నాయి అనుకోవడం కన్నా దేహం లేనప్పుడు ఆ బట్టలు ఎక్కడ వేసుకుంటాం? ఇది బాగా అర్థమవుతుంది. దేహం లేదండి, కానీ బట్టలు ఉన్నాయి, సూట్లు కొన్నాం, బాగా పేర్చి పెట్టాం, కాస్ట్లీ డ్రెస్సెస్ అన్నీ పెట్టాం, కానీ దేహం లేదు. దేహం రీసెంట్గా మట్టిలో పెట్టాం. ఇప్పుడు ఏం చేద్దాం? అన్నీ ఉన్నాయి కానీ ప్రాణం ఇది, వస్త్రాలు ఉన్నాయి, దేహం ఇది. వీటిని సమకూరిస్తే, ఆస్తిని సంపాదించుకుంటే ఇంకా చాలు, ఎందుకంటే చాలా సుఖం అనుకుంటున్నాం. ఏమంటే అది పొరపాటు అని చెబుతున్నారు. ఇదిగో అందుకే ఈ మాటలు ఈరోజు మనం నేర్చుకుంటున్నాం. త్వరగా ముగించడం కోసం లూకా సువార్తలో కూడా ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. 12వ అధ్యాయం 75వ వచనం. 12వ అధ్యాయము లూకా సువార్త 75వ వచనాన్ని చూస్తే, లాస్ట్ వర్డ్ చూడండి ఉంటుంది. Luke chapter 12th verse 15 last 15వ వచనం ముగింపులో ఉన్నటువంటి మాటను చూడగలిగితే ఏమని రాయించబడిందో చూడండి. ఒకని కలిమి విస్తరించుట వానికి జీవమునకు మూలము కాదు. అదేం జీవాన్ని ఇవ్వదు. ఒక ఆస్తి ఎక్కువ వచ్చినంత మాత్రాన సుఖము, సౌఖ్యము, జీవము, సౌభాగ్యం ఏముండవండి, ఏముండవు. అవన్నీ ఉండాలంటే ఏం చేయాలి? దేవుని మీదే అనుకోవాలి, ఆయనే ఇవ్వాలి. ఆస్తులు లేకపోవచ్చు, ఆనందాన్ని దేవుడు ఇవ్వగలడు. ఏది కూర్చుకొని ఉండక్కర్లేదు. అందుకే అన్నారు ఆయన, ఇదిగో పక్షులను చూడండి, అవేవి కూర్చుకో, అవేమీ కూర్చుకో. What next అనే క్వశ్చన్ వాటి దగ్గర లేదు. ఉన్నదాన్ని సమృద్ధిగా తింటాయి, కూడా కనీసం ఏమీ తీసుకెళ్ళవు. మరలా రేపేంటి, మరి మధ్యాహ్నం ఏం తింటాయి, రేపేం తింటాయి, ఏం పెద్ద పట్టించుకోవండి. ఎందుకంటే దేవుడు చెప్పాడు, తిన్నామా మరలా నెక్స్ట్ ఇంకోటి దేవుడు ఇస్తాడు. మనం ఏం చేస్తాం తెలుసా? తింటూనే మధ్యాహ్నం ఏం తినాలి, ఇందులో సగం ఉంచాలా? ఒకవేళ నిజంగా మనం తినేసినా సరే పక్షుల మాదిరి విడిచిపెట్టి వెళ్ళిపోం. జాగ్రత్తగా బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెడతాం. భయం. అందుకే వాటిని చూడండి ఎలా ఉన్నాయో. ఏమంటే దేవుడే చేస్తేనే ఏదైనా మనకు వస్తుంది తప్ప మన యొక్క ఆస్తిపాస్తులు, ధనము, ప్రఖ్యాత, మరొకటి మరొకటి ఏదైనా కూడా రాదండి. సింపుల్గా ఒక మంచి బ్లెస్సింగ్ వర్డ్ మీకు చెప్తానండి ఫైనల్లో, నా అర్ధగంట సమయం ముగించడానికి. తర్వాత అన్నయ్య మాట్లాడతారు. ఒక మంచి మంచి మాట, మనందరికీ కావలసిన మాట, ఒక ఆశీర్వచనాన్ని చూపిస్తాను. ఎంత గొప్పదో చూడండి. ప్రసంగి గ్రంథంలో, ప్రసంగి గ్రంథము 5వ అధ్యాయము, ప్రసంగి గ్రంథము 5వ అధ్యాయము 18, 19 వచనాలు చూడండి, ఎంత చక్కగా ఉంటాయంటే ఈ మాటలు. 18, 19 వచనాలు 5వ అధ్యాయంలో. మరియు కోరదగింది గాను చూడముచ్చటైంది గాను నాకు కనబడింది ఏంటంటే, చాలా గొప్పగా కనపడింది. ఆస్తి ఉంటే చాలు, ఇదిగో సుఖము అన్న వాని వెర్రి ఆలోచన తప్పు అని, ఏది మంచిదో ఏది మనకి గొప్పదో అని ఒక ముచ్చటగా కనపడుతున్న మాట ఒకటి నాకు కనపడిందండి. ఏంటో తెలుసా? దేవుడు తనకి నియమించిన ఆయుష్కాల దినములన్నీ ఒకడు అన్నపానములు పుచ్చుకొనుచు తన కష్టార్జితం అంతటి వలన క్షేమంగా బ్రతకడం. అంతకు మించి ఏముందండి? దేవుడిచ్చిన దినాలన్నీ బ్రతకడం మాటలా చెప్పండి? మాటలండి. దేవుడిచ్చిన ఆయుష్కాలం అంతా బ్రతకడం మాటలా? ఎంతమంది మధ్యలో చనిపోతున్న వాళ్ళు లేరు. ఈరోజు వింటున్న వార్తలు చూడండి, చూస్తున్న పరిస్థితులు చూడండి. ఒకప్పటి పరిస్థితి వేరు, ఇప్పుడు పరిస్థితులు వేరు. ఒకప్పుడు ఎవరైనా మరణిస్తే, యాక్సిడెంట్ అయితే ఒక వ్యక్తితో పోయేది. ఈరోజు కుటుంబాలు కుటుంబాలు పోతున్నాయి.
ఒక యాక్సిడెంట్ వెనక కొన్ని గ్రామాలు బాధపడుతున్నాయి, విషాదంలో మునిగిపోతున్నాయి. ఒక్కరితో పోవాల్సింది ఈరోజు పదుల సంఖ్యలో మనుషులు పోతున్నారు. ఉదయం లేచితే మరలా అదే వార్త, మరలా అదే వార్త. వార్త ఒక్కలాగే ఉండొచ్చు, కానీ అనేక మంది కుటుంబాలలో విషాదాన్ని మిగిల్చిపోతుంది. అందుకే ఒక మంచి మాట అంటున్నారు ఆయన, రోజు మనం అన్నం తినడం, ఆ భాగ్యం కూడా లేదు చాలామందికి. అన్నపానములు తినే అవకాశం. అలా మీరు దేవుణ్ణి విడిచిపెట్టారనుకోండి, కొన్ని రోజులకి ఇది కట్టు, అది కట్టు, అది కట్టు అంటారు. అప్పుడు అర్థమవుద్ది దాని విలువ. ఏది వద్దంటారో అదే తినాలనిపిస్తుంది ఏంటో మనకు కూడా. అన్నీ ఉన్నప్పుడు ఏమీ అనిపించదు. ఇదిగో అన్నపానములు తీసుకుంటూ కష్టార్జితాన్ని బట్టి క్షేమంగా బ్రతకడం చాలండి. ఇంకేది వెనకేయక్కర్లా. వెనకేస్తే అదో బాధ, మరలా అదే ఇబ్బందే. వెనక వేసానండి ఇంకా నాకు ఏ డోకా లేదంటారా? వేసిందే మన మీదకి 30 వస్తుంది. ఎప్పుడు పోతాడా అని చూసే రోజులు అమ్మో చాలా కష్టం. మన కష్టార్జితాన్ని మనం అనుభవించి బ్రతకడం. ఇంకా భాగ్యాన్ని చూడండి, ధనధన్య సమృద్ధి ఇచ్చి దాని యందు తన భాగం అనుభవించుటకును అన్నపానములు పుచ్చుకొనుటకును కష్టార్జితమందు సంతోషించుటకును వీలు కలుగజేసిన ఎడల అతనికి ఆ స్థితి దేవుని ఆశీర్వాదం వలన కలిగింది. అలా మనం బ్రతుకుతున్నాం గనక రియల్లీ we are blessed అని చెప్పాలి. మనం అందరం ఆశీర్వదింపబడిన వాళ్ళు. ఇంకా ఎన్నో ఆత్మీయ సంగతులు అన్నయ్య గారి ద్వారా విందాం. ప్రార్థన చేసుకుందాం. కనికర సంపన్నుడు, దయగల దేవా, నీకు వందనాలు. నాయనా, మీరే మమ్ములను కాపాడి బ్రతికిస్తున్నారన్న సంగతి విడిచి ఈరోజు వేటినో ఆధారం చేసుకుని బ్రతుకుతున్నందుకు నీ ఆత్మ సహాయంతో మాతో మాట్లాడారు. తండ్రి, మరిన్ని సంగతులు అన్నయ్య ద్వారా మాట్లాడండి. నీ ఆత్మ సహాయతను అనుగ్రహించండి. నీకు ఇష్టంగా బ్రతుకుటకు మమ్ములను బ్రతికింప చేయమని యేసుక్రీస్తు వారి నామంలో నా ప్రార్థన అడుగుచున్నాం మా కన్న తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.